బతుకమ్మ పాటలు. బతుకమ్మ పాటలు పాడుతుంటే ఎంతో హాయిగా ఉంటుంది. బతుకమ్మ ఆట ఆడుతుంటే ఆ ఉయ్యాల ఆటల ప్రత్యేకతే వేరు. ఉయ్యాల పాటల్లో చాలా ఉన్నాయి. ఇప్పుడు ఒక పాట చూసి చదువుకుందాం. సృష్టి బతుకమ్మాయ ఉయ్యాలో, ధరచోళ దేశమున ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, అతివ సత్యవతి ఉయ్యాలో, నూరు నోములు నోచి ఉయ్యాలో, 100 మంది గాంచి ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగ శోకమున ఉయ్యాలో, తన రాజ్యములను బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మి గూర్చి ఉయ్యాలో, ఘనతపము చేసే ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడగమని ఉయ్యాలో, వినితెంచి వేడుచూ ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో, పుట్టుమని వేడగా ఉయ్యాలో, పువ్వుని మదిమెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిలగాలవులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అతి వశిష్ఠుడు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ్య నిరంత ఉయ్యాలో, తాను ధన్యుడనుచు ఉయ్యాలో, తన బిడ్డతో రాజు ఉయ్యాలో, నిజ పట్టణమకేగి ఉయ్యాలో, నేల పాలించగా ఉయ్యాలో, శ్రీ మహావిష్ణుండు ఉయ్యాలో, చక్రాంగుడను పేర ఉయ్యాలో, రాజు వేషమున ఉయ్యాలో, రాజు ఇంటికి వచ్చి ఉయ్యాలో, ఇల్లరికము నుండి ఉయ్యాలో, పెండ్లాడి కొడుకుల ఉయ్యాలో, 6000 మంది ఉయ్యాలో, అతి సుందరాంగులు ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, తన భార్య సత్యవతి ఉయ్యాలో, సరిలేరు సిర్లతో ఉయ్యాలో, సంతోష మందిరు ఉయ్యాలో, జగతిపై బతుకమ్మ ఉయ్యాలో, శాశ్వతంబుగా నిలిచే ఉయ్యాలో.